స్తోత్రములు. ప్రభు ప్రేమించి ఈ వేకువజామున ఆయన పాద సన్నిధిలో మన అందరినీ ప్రార్థించే కృప అనుగ్రహించినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు. ఆన్లైన్ ప్రార్థన ఎందరైతే స్వీకరిస్తున్నారో, ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎందరైతే ఆన్లైన్ ప్రార్థన ప్రార్థిస్తూ బలము దేవుని శక్తి పొందుకుంటున్నారో ఆ బిడ్డలకందరికీ కూడా వారి యొక్క సమయాన్ని కేటాయించి వేకువజామున లేచి ప్రార్థించే ఆ యొక్క మంచి మనసు ఉంటున్న ఆ బిడ్డలకందరికీ కూడా నా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన అంశం కీర్తనల గ్రంథంలో నుండి 5వ అధ్యాయము 2వ వచనము. నా రాజా, నా దేవా, నా అర్థధ్వాని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన మా ప్రభువ, ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మాకు ఆసీనుడు అయి ఉన్న మా ప్రభువ, మాతో మాట్లాడుచున్న దేవుడా, మా ప్రార్థనలు వింటున్న దేవుడా, మా ప్రార్థనలకు జవాబు ఇస్తున్న దేవుడా, అనుక్షణం ప్రభునైనా నీ కృపలో భద్రపరుస్తూ, నీ కృపలో మమ్మల్ని బలపరుస్తూ, నీ కృప ద్వారా ప్రభు మమ్మల్ని ప్రేమిస్తూ నైనా నీ ప్రేమలో మమ్మల్ని నిలకడగా నిలిపి ప్రార్థించే కృప, యోగ్యత, ధన్యత ఈ వేకువజామున ప్రభువా మీరు మాకు చూపినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, దావీదు మహారాజు అయితే ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అన్నట్టుగానే మేము కూడా నాయన ఉదయకాలమున ఉదయమున ఎవ్వరు లేవక మునిపేనే ప్రభునైనా మేము ఈ జనాలు అందరికంటేనే వేకువనే లేచి త్వరగా లేచి అయ్యా ప్రార్థనలో సిద్ధపడి కలిగి ఉండి మా ప్రార్థన సిద్ధపాటు చేసి ప్రవ్వా నీ సన్నిధికి సిద్ధముగా చేసుకొని కాచి ప్రభునైనా అయ్యా మోకరించి నీ వైపు చూసి ప్రార్థించే అలాంటి ధన్యత మాకు దయచేయమని నేను వేడుకుంటున్నాం. దావీదు మహారాజు ఏ విధంగా అయితే ప్రభునైనా ఉదయమునే ప్రార్థన సన్నిధిలో ఏ విధంగా గడపాలి, ఏ విధంగా నేను మహిమపరచాలి, ఏ విధంగా ప్రార్థించాలి అని ప్రభునైనా ఆయన ప్రార్థన సిద్ధముగా ప్రభునైనా సిద్ధపడి ప్రభు నీ కోసం కాచుకొని ఉన్నట్టుగానే అలాంటి ధన్యత మాకు కూడా అనుగ్రహించమని ఈ వేకువజామున నేను ప్రార్థిస్తున్నాం. నా రాజా, నా దేవా, నా అర్థధ్వాన్ని ఆలకించుమయ్యా, నిన్నే ప్రార్థించుచున్నాను నాయన, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, మేము ఎవరొక్కరి వేరొక్క వారిని మేము ప్రార్థించడం లేదు, వారిని మేము అడగము, వారి యొక్క ప్రభునైనా వారితో సహాయం కోరేవాళ్ళము కాదు. ప్రభా, నీ బిడ్డలు నిన్నే సహాయం కోరేవాళ్ళు, నీ బిడ్డలు నిన్నే నమ్ముకున్న వాళ్ళు, నీ బిడ్డలు నీకే ప్రార్థించేవాళ్ళు. నా రాజా, నా దేవుడవు, మా ప్రభువు మీరే ప్రభువా నాయన.
తండ్రి, నిన్నే ప్రార్థించే పిల్లలుగా మమ్మల్ని ప్రభునైనా ఇంకనూ తయారు చేయమని నిన్ను వేడుకుంటున్నాను. నిన్నే ప్రార్థించే కృపను అనుగ్రహించండి. యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును అన్నట్టుగానే ప్రభా, మా కంఠస్వరము, మా యొక్క స్వరము నాయన ఉదయమున ప్రభు నాయన మీ కోసమే ప్రభు కాచి ప్రభు నాయన ఉండి మా కంఠస్వరము, మా స్వరము మీకే వినబడాలి ప్రభా. అలాంటి ధన్యత, అలాంటి కృప కూడా మాకు దయచేయండి. దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు ఏ విధంగా అయితే ఆయన ప్రార్థన సిద్ధపడి కలిగి ఉండి ఆ ప్రార్థన మొట్టమొదటిగా దేవునికే కలగాలని, దేవుడే ఆ ప్రార్థన వినాలని కాచుకొని సిద్ధపడి కలిగి ఉండి ప్రార్థించినట్టుగానే మనము కూడా ప్రతి దినము ప్రతి ఉదయకాలమున ప్రార్థన చేసే కృప దేవునిలో మనం ఉండాలని, అలాంటి ప్రార్థన చేసే ధన్యత మనము కలిగి ఉండాలని దేవునికి నిండు మనసుతో నిజంగా దేవుని మనం ఈ వేకువజామున అడిగినట్లయితే హృదయపూర్వకంగా నిండు మనసుతో ఆయనకు కృతజ్ఞత స్తుతులు. నిన్నే ప్రార్థించుచున్నాను యెహోవా, ఉదయమున నా స్వరము నీకే వినబడవాలి, ఇంకా ఎవరికి వినబడకూడదు. అయ్యా, నేను లేవగానే స్తోత్రములు చెప్పాలి, నేను లేవగానే ప్రార్థించాలి, నేను లేవగానే నిన్ను మహిమపరచాలి, నేను లేవగానే నీ వాక్యాన్ని చదవాలి, నేను లేవగానే ప్రభువా నాయన నిన్ను మహిమపరచుకోవాలి, నేను లేవగానే ప్రభునైనా మోకరించి ప్రభునైనా నా స్వరము నీకే వినబడాలి. తండ్రి, నా వాయిస్ లేక నా స్వరము నీకు వినబడగలుగుతనే నా ఆత్మలో నెమ్మది కలుగుతుంది. నీకు వినబడగలుగుతనే ప్రభు నాయన మా కంఠస్వరానికి ప్రభు మా జీవితానికి అర్థం ఉంది. అలాంటి మనస్తత్వం, అలాంటి వేకువనే ప్రార్థన చేసే మనస్తత్వం ప్రభు ఈ వాక్యం ద్వారా మాకు తెలియపరుస్తున్నందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అలాంటి మనస్తత్వం మాకు కలుగచేయండి ప్రభువా. అవును తండ్రి, ఎందరెందరో ఎందరెందరో ప్రభు నాయన నీ భక్తులు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసే ప్రభు కృపని ఇచ్చారు. అయ్యా, అలాంటి కృప ఉదయకాలమునే లేచి ప్రభు నాయన, అయ్యా వేకువనే లేచి ప్రభువా, అయ్యా ప్రార్థనలు సిద్ధపడి కలిగి ప్రభువా ప్రతిదినము ప్రభు నాయన, అయ్యా ఈ లోక సంబంధమైన ఈ లోకమైన శరీరముతో ఉంటున్నప్పుడు మేము ప్రభువా నాయన, అయ్యా ఈ శరీరాన్ని వదిలిపెట్టి ప్రభువా మరణము అంతము వరకు ప్రభు నాయన నిన్ను చేరేంత వరకు ప్రభువా ఉదయమునే సిద్ధపడి ప్రభు నాయన ఉదయకాలమున వేకువజామున మేము సిద్ధము కలిగి ప్రభు నాయన ప్రతిదినము నీ కొరకు ప్రార్థన చేసే కృపని మాకు అనుగ్రహించమని నిన్ను వేడుకుంటున్నాం నాయన. అయ్యా, ఇలాంటి ధన్యత, ఇలాంటి యోగ్యత, ఇలాంటి ప్రభునైనా పరిశుద్ధత, ఇలాంటి ప్రభునైనా ఎంతగానో ప్రభు అనేకులకు లేకుండా పోయింది ప్రభువా. కేవలము మాకిస్తున్నందుకే నీకు స్తోత్రములు. మాకు ఇస్తున్నారని మేము నమ్ముచున్నాం. నా కంఠస్వరం ఉదయం నీకు వినబడాలని మా ధన్యం. అయ్యా, మాకు యొక్క స్వరము మీకు వినబడాలని ప్రభు స్తోత్రములు మేము ఎంతగానో ధన్యత చేసుకొని ఉన్నాం.
అలాంటి కృప మాకు అనుగ్రహించండి నాయన. నీ యందు భయభక్తులతో ఉండడానికి సహాయం చేయండి నాయన. నీ మాటలు ఆలకించే వారిగా ఉండుటకు సహాయం చేయండి నాయన. నీ మాటలు యందు శ్రద్ధగా విని ప్రభు వాటి యందు ప్రభు నాయన భద్రపరచుకోవడానికి సహాయం చేయండి నాయన. నీ మాటలు యందు నడుచుకోవడానికి సహాయం చేయండి నాయన. అయ్యా, నిన్ను మా తండ్రిగా, మా ప్రభువుగా, మా రక్షకుడుగా ప్రభునైనా మేము భావించుకుంటూ ప్రభా ప్రతి ప్రతి మాట నీ మాట ప్రభు విని బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. నీ బిడ్డలుగా ప్రభు నాయన మేము ఉండలేకపోతే ఈ లోకంలో వ్యర్థమే నాయన. నీ బిడ్డలుగా మమ్మల్ని ఎంచుకున్నారు ప్రభా, విలువ పెట్టి కొన్నారు ప్రభా, విలువ పెట్టి మమ్మల్ని నీ బిడ్డలుగా భావించారు ప్రభా, విలువ పెట్టి నీ సిలువ రక్తంలో ప్రభు నాయన మురికితోటి ఉన్న, అపవిత్రతోటి ఉన్న, పాపంతో ఉన్న ప్రభా నాయన నా పాపాల నిమిత్తం, అన్ని పాపాల నిమిత్తము ప్రభా నాయన నీ సిలువలో రక్తం కార్చి మమ్మల్ని ప్రభా నాయన పరిశుభ్రపరిచారు నాయన. మీ పరిశుభ్రత ప్రభు నాయన, మీ పరిశుద్ధత ప్రభు నాయన మాకిచ్చారు నాయన, మీ జీవం మాకిచ్చారు నాయన. అయ్యా మేము తండ్రి ప్రతిదినము ప్రభు నాయన ప్రార్థన ద్వారా ప్రభు నాయన అయ్యా పరిశుద్ధపరచుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. పరిశుద్ధంగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మేలుకోతో కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన. జీవంతో కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన. నీ జీవధారులు ఊట ప్రభు మాలో నుండి ప్రవేహింప చేస్తాయని మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. అలాంటి ఊట మాలో నుండి పుట్టించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. నీ పరిశుద్ధాత్మను పొందుకుంటే కృపని అనుగ్రహించండి నాయన. వేకువజామున నీ పరిశుద్ధాత్మలో లీలము కావడానికి ప్రభు నాయన సహాయం చేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిలో ప్రభు నాయన ప్రార్థించే ధన్యత సహాయం చేయండి నాయన. నీ పరిశుద్ధాత్మలో ప్రభు నాయన ప్రతిదీ ప్రతిదీ మాకు నేర్పించే ప్రభు నాయన అలాంటి ప్రభు మనసు, నీ మాటకు లోబడే మనసు ప్రభు, నీ పరిశుద్ధాత్మకు లోబడే మనసు మాకు సహాయం చేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ లేని వారంగా అయితే ప్రభు మేము వ్యర్థమైపోవచ్చున్నాం తండ్రి. ఈ యొక్క వేకువజామున ప్రభు స్తోత్రములు, మీరు మాతోటి ఉండి ప్రభా ప్రతిదినం నడిపిస్తున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మేమైతే ప్రభు స్తోత్రములు. ఈ వేకువజామున ఈ జామ మాకు ఇచ్చినందుకై ప్రభువా, ఈరోజు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు నాయన. ఈ రోజంతా ప్రభు స్తోత్రములు. నీ బిడ్డలు వారి యొక్క పనిముట్టులలో, వారి యొక్క ప్రభు వాళ్ళ జీవన ఉపాధేయంకు వెలుచున్నప్పుడు ప్రభా ఎలాంటి అపాయం లేకుండా మాకు తోడుగా ఉండి రక్షించి కరుణించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డలు సువార్త వెలుచున్న సమయంలో, నీ బిడ్డలు నీ సన్నిధిలో గడుపుతున్నప్పుడు, నీ బిడ్డలు ప్రభా నాయన వారి యొక్క ప్రభు నాయన నీ పరిచర్యలో వెళుతున్నప్పుడు ఎలాంటి అపాయం లేకుండా ప్రభా, సాతాను శోధనలు ప్రభా శోధించకుండా, వాటి యందు ప్రభు నాయన పడిపోకుండా శోధనలో ప్రభా మీరే రక్షించమని, కరుణించి కాపాడి నీ బిడ్డల పట్ల నీ హస్తము ఎప్పుడు ఉంచమని ప్రభా ఈరోజు మాకు ఇచ్చినందుకై మరలా నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా నిన్ను మహిమపరిచేవారిగా బిడ్డలుగా మా అందరికీ ప్రభా నాయన మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రభా ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.